క్రికెట్ టీంలో ఉన్న మన శ్రీచరణికి విన్నర్ టీం విక్టరీ టీం ఆ శ్రీచరణికి రెండున్నర కోట్లు ఇచ్చింది గవర్నమెంట్, గ్రూప్ వన్ పోస్ట్ ఒకటి ఇచ్చింది. దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
అది చాలా అభినందనీయమండి. ముఖ్యంగా ఈ అమ్మాయిలు ముఖ్యంగా ఈ క్రీడా కార్యక్రమంలో బాగా ప్రోత్సహించడం మంచిది. ఆ అమ్మాయిలు ఇటువంటి కార్యక్రమంలో ఉన్నత స్థాయికి వచ్చేందుకు తగినటువంటి ప్రోత్సాహం అన్ని రకాలుగా ప్రభుత్వం అందించింది. ముఖ్యంగా క్రికెట్ లాంటి క్రీడల్లో చాలా కష్టపడవలసి వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ కానీ ఎక్కువగా కష్టపడాలి, ప్రాక్టీస్ ఎక్కువగా చేయాలి. చాలా పేద కుటుంబాల నుండి వస్తారు, పేరెంట్స్ అటువంటి ఖర్చులు భరించలేరు. ఇటువంటి స్కిల్స్ ఉన్న వారికి ప్రభుత్వమే సెలెక్ట్ చేసి తగిన శిక్షణ ఇచ్చి తగిన ప్రోత్సాహం ఇచ్చి పైకి తీసుకురావాల్సిన అవసరం ఉంది. అటువంటి ప్రోత్సాహం ఇవ్వడంలో ఎటువంటి అనుమానం లేక.
అని గ్రూప్ వన్ ఇచ్చారా అని చెప్పి ఒకటి రెండు విమర్శలు వినిపించాయి.
క్రీడా రంగాల్లో వచ్చిన వాళ్ళకి చాలా మందికి అనేక పోస్టులు ఇస్తుంటారు. అందులో ఇవ్వడం వల్ల క్రీడా కోటాలో ఇవ్వచ్చు, దానికి ఏం తప్పు లేదు. ఎంతమందికి ఇస్తున్నారు అలాగే. దానివల్ల ఇంకా మరి కొంతమంది అటువంటి వారిని స్ఫూర్తిగా తీసుకుని పైకి వస్తారని ఆశిస్తున్నారు.
క్రికెట్ కాక ఇంకా వేరే వాటికి ఇవ్వాలనుకుంటున్నారా? ఈ ప్రోత్సాహం సరిపోతుందా ప్రస్తుతం ఉన్న? అంటే ఇలా గెలిచిన తర్వాత ఇవ్వకుండా గెలవక ముందు ప్రభుత్వం ఇచ్చే ప్రోత్సాహం ఏ మేరకు సరిపోతుంది ప్రస్తుతం ఉన్న విధానాల పరంగా?
గెలవక ముందంటే తగిన మౌలిక వసతులు కల్పించి అన్ని రకాల క్రీడల్లో, ముఖ్యంగా ఒలింపిక్స్ లాంటి క్రీడల్లో తగినటువంటి శిక్షణ ఇచ్చి వాళ్ళకి తగినటువంటి ప్రోత్సాహం ముందుకు తీసుకొచ్చి మన స్టేట్ పరువుని నిలబెట్టినట్టుగా, ప్రపంచంలో మన కీర్తిని నిలబెట్టినట్టుగా తయారు చేయవలసిన బాధ్యత ప్రభుత్వం. అటువంటి ప్రోత్సాహం ఉన్నప్పుడు పల్లెల్లో ఉన్నటువంటి అనేక మంది పిల్లలు మంచి వృద్ధిలోకి వస్తారు ఆ సౌకర్యం వినియోగించి. నా ఉద్దేశంకి అది మంచి పని.
అంటే ఈ క్రీడలు మిగతా క్రీడలకి ఏమైనా వ్యత్యాసం కనిపిస్తుంది అంటారా ప్రోత్సాహకాల్లో?
క్రీడలు అంటే ప్రతి రెండు క్రీడల మధ్యన తేడా ఉంటుంది.
అంటే మన దేశంలో క్రికెట్ అంటే వేరు కదా.
ఆ క్రికెట్ అంటే మన దేశానికి అది ఒక గుండెకాయ లాంటిది. టీంలో వచ్చే ఆ క్రీడలు ఇండివిజువల్ క్రీడలు ఉంటాయి. వీటికంటే ఇండివిజువల్ క్రీడలు ఎక్కువగా ప్రోత్సహిస్తే మరీ మంచి. క్రికెట్ ఉందంటే పదకొండు మంది, ఇంకా అదనంగా టీం వర్క్ ఉంటుంది. అందరూ కష్టపడితేనే ఆ టీం గెలుస్తుంది. అదే ఇండివిజువల్ గా అయితే ఇంకా మంచిది. వ్యక్తిగతమైనటువంటి సింగిల్ గా పోటీ చేసినటువంటి క్రీడల్లో మరీ ప్రోత్సహిస్తే బాగుంటుంది.
ఈ జనరేషన్ లో క్రీడల మీద ఆసక్తి పెరుగుతుందంటారా తగ్గుతుందంటారా?
తప్పనిసరిగా పెరుగుతుంది, తప్పనిసరిగా పెరుగుతుంది. ఎందుకంటే స్కూలు లెవెల్ నుండి విశేషమైనటువంటి మీడియాలు వచ్చాయి. అందులో చూసి కూడా ఎక్కువ మంది స్ఫూర్తి చెందుతున్నారు. పెరగడంలో ఎక్కువగా ఇంపార్టెన్స్ ఉంటుంది. అది
మీ కుటుంబంలో కానీ మీ సంబంధం ఉన్నవాళ్ళు, మీ సంబంధికుల్లో, చుట్టాల్లో ఎవరన్నా క్రీడాకారులు ఉన్నారా?
ఎవరు లేరు.
దీనికి కారణాలు ఏంటంటారు? ఇది సహజంగా అనిపించే మాట, దీనికి కారణాలు ఏంటంటారు?
వాళ్ళకి మౌలిక సౌకర్యాలు మొదటి నుండి లేవన్నమాట. అటువంటి మౌలిక సౌకర్యాలు ఉంటే చిన్నప్పటి నుండి ఆటల్లో పాల్గొంటారు. అటువంటి సౌకర్యాలు ముఖ్యంగా పల్లె పల్లె వ్యవస్థలో లేవు. ఉంటే ఆ ప్రతి వాళ్ళు పాల్గొంటారు.
అంటే తల్లిదండ్రులు విద్యని క్రీడల్ని సమానంగా చూస్తున్నారంటారా? అంటే వాళ్ళు ఆడతంటే వీళ్ళు ప్రోత్సహిస్తారా, లేదు అవి వేస్ట్ అంటారా మన సినిమాలో చూపించినట్టు?
ఒకప్పట్లో లేదండి. ఇప్పుడు అమ్మాయి అయినా ప్రోత్సహించే పేరెంట్స్ చాలా ఎక్కువ మంది. వాళ్ళు ఏ రంగంలోనైనా ప్రోత్సహించి పైకి తీసుకురావాలని కష్టపడినటువంటి పేరెంట్స్ ఉన్నారు. రోజులు మారే.
ఫ్యూచర్ కూడా చెప్పాలంటే అమ్మాయిలదే ఫ్యూచర్. అది.
అలా సపోర్ట్ చేయడం మంచిదేనండి. చంద్రబాబు నాయుడు గారు చాలా మంచిగా సపోర్ట్ చేశారు. దానివల్ల ఏంటంటే కొంచెం వాళ్ళకు కూడా ధైర్యం పెరుగుతుంది. చాలా మంచిగా సపోర్ట్.
అంటే రెండున్నర కోట్లు వెయ్యి గజాల స్థలం, ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం మీద కొన్ని వర్గాల నుంచి అంటే ఒకటి రెండు విమర్శలు వస్తున్నాయి. ఎలాగంటే ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వడం అవసరమా అని చెప్పి, దాని మీద మీరేమంటారు?
క్రీడా క్రీడాకారులకి గవర్నమెంట్ ఆ విధంగా సపోర్ట్ ఇవ్వడం ఎప్పటి నుంచో ఉందండి. చంద్రబాబు నాయుడు గారు ఈ విషయంలో మాత్రం ఒక అడుగు ముందుకేసి చేస్తున్నారు. చాలా మంచి చాలా మంచి సపోర్ట్ చేశారు. అది మంచి ఉద్దేశమే. దీనిలో విమర్శలు చేస్తారంటే మనుషులు రకరకాలుగా ఉంటారు. అది వాళ్ళు మనం
ఒక పార్టీ నుంచి మొదట్లో పట్టించుకోలేదు చంద్రబాబు నాయుడు గారి నుంచి విమర్శ వచ్చింది, తర్వాత ఇది వచ్చిన తర్వాత ఈ విమర్శ వచ్చింది. దీన్ని ఎలా చూస్తారు?
కావాలని విమర్శలు చేస్తారండి, అంతే తప్పించి అది పట్టించుకోపోవటం ఏం లేదండి. ఆ టైంలో ఆయన వేరే ఇక్కడికి వెళ్ళినట్టున్నారు, వేరే కంట్రీ. అదే రోజు ఆవిడ వచ్చే రోజుకి అదే రోజుకి వచ్చారు. రాగానే వెంటనే రెస్పాండ్ అయ్యి ఆవిడ ఇన్వైట్ చేసి ఆవిడ సపోర్ట్.
అంటే గతంలో కూడా గత ప్రభుత్వంలో ఈ రకంగా ప్రోత్సాహం ఉందంటారా పూర్తిగా?
ప్రభుత్వం అంటే ఇంత సపోర్ట్ లేదని నేను అనుకుంటున్నానండి. ఎంత సపోర్ట్ లేదని నేను అనుకుంటున్నాను. చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినంత సపోర్ట్ లేదు అంత ముందు అయితే నేను చూడలేదు, నేను నాకు తెలుసు. చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఉన్న ఎప్పుడు ఎప్పుడున్న గవర్నమెంట్లో ఆయన మంచి సపోర్ట్ చేస్తారండి క్రీడకు, అది మాత్రం.
ఆయన స్పోర్ట్స్ విలేజ్ ఒకటి హైదరాబాద్లో క్రియేట్ చేశారు. నెక్స్ట్ స్పోర్ట్స్ స్పోర్ట్స్ పర్సన్ని రిసీవ్ చేసుకోవడం ఒక విక్టరీ తర్వాత తోనే స్టార్ట్ అయింది ఏపీలో. అది ఆ గతంలో కూడా ఇలా జరిగింది. ఆ ప్రస్తుతం పట్టించుకోలేదు అని చెప్పి అనడం, లేదంటే ఇచ్చిన తర్వాత కొన్ని విమర్శలు చేయడం, దీని అంతా ఎలా చూస్తారు? ఒక అంటే కామన్ పీపుల్ ఎలా చూస్తున్నారు మీరు అనుకుంటున్నారు?
నేను కామన్ పీపుల్గా అంటే అది విమర్శించే వాళ్ళు విమర్శిస్తారండి. ఆయన మాత్రం టైంకి స్పందించారు, టైంకి రెస్పాండ్ అయ్యారు, మంచి సపోర్ట్ ఇచ్చారండి క్రీడాకారులు. అది మాత్రం.
ఈ ప్రోత్సాహకాలు సరిపోతాయంటారా? ఇతర క్రీడలకు కూడా ఈ ప్రోత్సాహకాలు ఉండాలి, కంటిన్యూ చేయాలి. ఏ ఏ క్రీడలకి మీరు చేస్తే బాగుంటుంది అనుకుంటారు మన రాష్ట్రంలో?
అదే ఈ స్పోర్ట్స్ సంబంధించి ఉంటాయి కదండి, ఈ క్రికెట్ అని లేకపోతే మరి ఇంకోటని ఇంకోటని, వాటిలో ముఖ్యమైన వాటి.
అంటే మీ కుటుంబంలో ఏమన్నా ఉన్నారండి ఎవరన్నా ఆడేవాళ్ళు పిల్లలు?
లేదు లేదండి, లేరండి.
దానికి కారణం ఏంటంటారు?
కారణం అంటే అండి, అంతవరకు మాకున్న సంతానాన్ని బట్టి ఏంటంటే అంత అంత ఇదివరకు రాలేదు.
క్రీడలకి విద్యకి మధ్య పిల్లలకి సహజంగా ప్రతి ఇంట్లో ఉండేది, వీటిలో మధ్య వైరుధ్యం ఉంది, ఇది సాధ్యం కాదు ఒకే టైంలో అనేది ఒక అభిప్రాయం పాతుకుపోయి ఉంది.
కొంతమంది టైము కేటాయించలేరండి. అది క్రీడల మీద ఉన్న ఇంట్రెస్ట్ ఏంటంటే స్టడీ స్టడీ మీద కొంత టైం ఉండదు కాబట్టి కొంచెం కేటాయించలేని పరిస్థితి అంతే తప్పించి వాళ్ళు క్లవర్ అని కాదు, వాళ్ళ నైపుణ్యం లేదని కాదు. దీని మీద కాన్సన్ట్రేషన్తో ఏంటంటే కొంచెం కొంచెం అటు ఇటుగా ఫిఫ్టీ ఫిఫ్టీ.
ఇతర రాష్ట్రాలతో పోలిస్తే రాష్ట్రంలో క్రీడలు ఎలా ఉన్నాయని మీ అభిప్రాయం?
మన రాష్ట్రంలో బాగుంది.
అవునండి.
మా మన రాష్ట్రంలో
ఏ ఏ రంగాల్లో ఫర్ ఎగ్జాంపుల్?
మెయిన్ క్రికెట్ అండి నాకు తెలిసి. ఇంకొకటి రెండు రంగాలు ఉన్నాయండి బాగుంది మన రాష్ట్రంలో.
చెస్లో కూడా ఉన్నారు.
అవును, చెస్ అయితే టాప్. ఇది ఇంతకు ముందు నుంచి ఉంది కదా, మీకు తెలుసు కదా. దాన్ని చెస్ విషయంలో కూడా ఇంతకుముందు చాలా సపోర్ట్ చేశారు చంద్రబాబు నాయుడు గారు. ప్రతి ఒక్కరికి ఇట్లా క్రీడాకారుల విషయంలో ఆయన ఎప్పుడు గవర్నమెంట్లో ఉన్నా సరే చాలా హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేస్తారు చంద్రబాబు నాయుడు గారు. వాళ్ళు ఏంటంటే ఒక్క ఇంకొక స్టెప్ ముందుకెళ్ళాలి, ఇంకా మనకి మన రాష్ట్రం తరపున ఏదైనా పథకాలు తీసుకురావాలనే ఉద్దేశంతో ఆయన మంచి సపోర్ట్ చేస్తారు. అది మంచి ఉద్దేశమే కదా చంద్రబాబు.
ఇన్స్పైర్ అనమాట. పూర్తితో వీళ్ళు ఇంకా కష్టపడతారు. అదే మన రాష్ట్రానికి మంచి పేరు తీసుకు చంద్రబాబు నాయుడు గారు ఏంటి, ఇప్పుడు లోకేష్ గారు ఏంటి, మన డిప్యూటీ సీఎం గారు ఏంటి, వీళ్ళంతా కూడా మంచి సపోర్ట్.
ఏదైనా క్రీడలకు ఆ విధంగా ఎంకరేజ్ చేయడము, ఏదైనా కానీ ఎంకరేజ్ చేయడం చాలా మంచిది. అది అది ఆడపిల్లలు డెవలప్ కావడానికి లేదా దాని గేమ్ పైన ఇంట్రెస్ట్ కలగడానికి దేనికైనా కూడా మంచిదే. అది ఇవ్వడం ఎంకరేజ్మెంట్గా ఉంటుంది.
అంటే ఏ ఈ క్రీడలకి ఇది అన్ని క్రీడలకి ఇది అన్ని క్రీడలకి ఇది వర్తింపజేయాలంటారా? ఏ ఏ క్రీడలకి చేయొచ్చు?
ప్రతి క్రీడకు ఏ క్రీడకు చేసినా కూడా మంచిదే ఇది.
అంటే గ్రూప్ వన్ జాబ్ ఇవ్వడం మీద విమర్శలు కొన్ని వచ్చినాయి, ఒకటి రెండు విమర్శలు వచ్చినాయి. గ్రూప్ వన్ పోస్ట్ ఇస్తారా వాళ్ళకి అని.
గ్రూప్ వన్ పోస్ట్ కాకుండా ఏదైనా ఫైనాన్షియల్గా ఇవ్వడం మంచిది. ఫ్లాట్ ఇవ్వడం కూడా చాలా మంచిది. అది కూడా గ్రూప్ వన్ అట్లా ఫిఫ్టీ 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 అదే అదే.
అండ్ ఇంకోటి సార్, మీ మీ ఇంట్లో ఎవరన్నా మీకు తెలిసిన మీ బంధువుల్లో కానీ క్రీడాకారులు ఎవరైనా ఉన్నారా?
ఏం లేరు, మా బంధువులు ఎవరు క్రీడాకారులు లేరు.
దీనికి కారణం ఏంటంటారు? విద్యార్థి విద్యార్థి దశలో క్రీడల మీద ప్రో పిల్లలు ప్రోత్సాహం చూపించడానికి ప్రోత్సాహం లేకపోవడం కారణమా, లేదంటే వేరే కారణాలు ఏమైనా ఉన్నాయి?
ప్రోత్సాహం లేకపోవడం ఒక కారణము. ఇప్పుడు మొన్న ఈ విధంగా ఇవ్వడం వల్ల, శ్రీచరణికి ఇవ్వడం వలన చాలామంది ఇప్పుడు ఇంట్రెస్ట్ చూపుతున్నారు ఆడపిల్లలు.
ముఖ్యంగా ఇప్పుడు విద్యార్థులకి క్రీడల పట్ల ఆస- ఆసక్తి లేకపోవడానికి కారణం ఎక్కువగా పేరెంట్స్ ఇంజనీరింగ్, మెడిసిన్ మాత్రమే భవిష్యత్తులో వాళ్ళకి ఉపయోగపడతాయి. క్రీడల్లో కూడా చాలా మాత్రం చూస్తున్నాం, స్కూల్ లెవెల్, డిస్టిక్ లెవెల్ గేమ్స్లో జరుగుతూ ఉంది. ఎవరు రియల్గా ఆడే పిల్లలకి కాకుండా ఎవరికైతే అక్కడ డామినేట్ చేస్తారో పీడీ కానీ వాళ్ళ పిల్లలకి ఇస్తున్నారనమాట. అలాంటివి తగ్గించి పిల్లలకి కానీ ఎంకరేజ్ చేస్తే క్రీడల్లో కూడా ఆనిముత్యాలు వస్తాయి బయటికి. ఇప్పుడు మన క్రికెట్లో వచ్చినట్లుగానే మరి పిల్లలకి ఈ విధంగా ఎంకరేజ్ చేయడం చాలా మంచిదే. మరి గ్రూప్ వన్ పోస్ట్ అంటే అది కొంచెం బాధ అనిపిస్తుంది. బాగా చదివే పిల్లలకి చాలా కష్టపడినా రాని పోస్ట్ అలా వచ్చేసింది అని. ఇట్లా పోస్టులు కాకుండా వేరే విధంగా ఫైనాన్షియల్గా హెల్ప్ చేస్తే బాగుంటుందని నా ఒపీనియన్. అసలు సరిపోవు క్రీడలకి సరిగా. ఈ మధ్యలో కొంచెం ఇంపార్టెన్స్ ఇస్తున్నారు కానీ ముందు అయితే నామినల్ అంతే. ఇప్పుడు స్కూల్ లెవెల్లో కూడా చూస్తున్నాం కదా, జరుగుతాయి గేమ్స్, కానీ వాటికి అంత ఎంకరేజ్మెంట్ ఉండదు. ఆ ఫుల్ ఎంకరేజ్మెంట్ తర్వాత క్రీడల్లో వచ్చిన వాళ్ళకి జాబ్స్లో పర్సంటేజ్ ఇవ్వడం పెంచడం ద్వారా అయితేనేమి, ఈ పేద ముఖ్యంగా గేమ్స్ గేమ్స్లో కానీ స్పోర్ట్స్లో కానీ ఎక్కువగా పేద పిల్లలే ఇంట్రెస్ట్ చూపిస్తారు. వాళ్ళకి సరైన షూ ఉండదు, మెటీరియల్ ఉండదు. అలాంటివి కూడా ఇంకా పెంచి వాళ్ళకి ఇంకా మంచి ప్రోత్సాహాలు ఇస్తే మంచి పిల్లలు వస్తారు. ఇంకా స్టార్టింగే కదా, వన్ ఇయరే అయింది ఈ ప్రభుత్వం వచ్చి. ఈ ప్రభుత్వం ఇప్పుడు క్రికెట్కి అయితే అమ్మాయిలకి బాగా తెచ్చుకోవడం జరిగింది, దాన్ని ప్రభుత్వం కూడా ప్రోత్సహించింది. మరి స్కూల్ లెవెల్స్ అంటే చిన్నప్పటి నుంచి ఒక sixth sixth class fourth class level నుంచి కూడా పిల్లల్ని తయారు చేస్తే వాళ్ళు భవిష్యత్తులో బాగా తయారవుతారు. అది తెలియాలంటే ఇంకొంచెం టైం పడుతుంది. ఇప్పటికైతే గవర్నమెంట్ మెటీరియల్స్ ఇస్తాము అన్నారు స్కూల్ లెవెల్లో కూడా. మరి అవన్నీ వచ్చి అన్ని చోట్ల కూడా పీడీ పోస్టులు కూడా ఫిలప్ చేసేసి వాళ్ళకి చదువు చదువుతో పాటు వీటికి ఇంపార్టెన్స్ ఇస్తే బాగుంటుంది అని నా ఉద్దేశం అని చెప్తున్నారు. కానీ ప్రాక్టికల్గా జరగడం లేదు.
కారణాలు అదే చదువు. ఒక పక్క చదువు కూడా ఈ ఎగ్జామ్స్ పెట్టండి, ఎందుకు డి గ్రేడ్లో ఉన్నారు పిల్లలు, డి గ్రేడ్ పిల్లల్ని ఎంకరేజ్, వాళ్ళు సికి రావాలి, బీకి రావాలి, ఏకి రావాలి అంటారు. ఏ ఇక్కడ గేమ్స్కి పంపించేస్తే పిల్లలు ఆ గ్రేడ్ చేరుకోలేరు. కాబట్టి రెండు కాళ్ళ మీద ప్రయాణం వల్ల ఇది ఈ సిలబస్ కూడా హెవీగా పెట్టేశారు. స్టేట్లో థర్డ్ క్లాస్ నుంచి ఏఐ పెట్టాలంటున్నాడు లోకేష్ బాబు. మరి అది ఎంతవరకు కరెక్ట్ అంటారు? అంత టెక్నాలజీ అవసరం లేదు పిల్లలకి. ఈ ఎడ్యుకేషన్ స్టాండర్డ్స్ ఎక్కువగా పెంచుకుంటూ పోవడం వల్ల టీచర్స్ మీద ఒత్తిడి ఎక్కువైపోయి వాళ్ళ ఒత్తిడిని పిల్లల మీద చూపించేస్తున్నారు, చదవండి నేర్చుకోండి అని. వాళ్ళు పిల్లల గేమ్స్ ఇంట్రెస్ట్ ఉన్నా కూడా ఇప్పుడేం అవసరం, చదువురాని పిల్లలకి నువ్వు కూర్చో, నువ్వు చదువుకో, నువ్వు ఇన్ని మార్కులు తెచ్చుకుంటేనే నీకు ఆడుకునే పర్మిషన్ ఇస్తాము అని కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఆ స్టాండర్డ్స్ ఎక్కువ హై స్టాండర్డ్స్ ఉన్నాయి ఎడ్యుకేషన్. అంత అంత గవర్నమెంట్ స్కూల్ పిల్లలు అయితే అంత చదవలేరు.
సపరేట్గా వాళ్ళు.
వాళ్ళకి తగ్గించి కొంచెం స్టాండర్డ్స్ తగ్గించి బాగా ఆడిస్తే మంచి పిల్లలు వస్తారు భవిష్యత్తులో.